ఎంతో ఆసక్తి రేపిన పులివెందుల, ఒంటిమిట్ట జిల్లా పరిషత్ స్థానాలను టీడీపీ గెలుచుకుంది. హోరాహోరీగా సాగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. ఈ ఉప ఎన్నికను అధికార తెలుగుదేశం పార్టీ సీరియస్ గా తీసుకోవడంతో ఆ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మంత్రులు కూడా రంగంలోకి దిగి ఎన్నికలను పర్యవేక్షించడమే కాకుండా స్థానికంగా నెలకొన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ నాయకులకు దిశానిర్దేశం చేశారు. అటు వైసీపీ కూడా ఈ ఎన్నికను సీరియస్ గానే తీసుకుంది. పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి 30 ఏళ్ల తర్వాత ఎన్నిక జరగటం కాస్త ఆశ్చర్యం కలిగించే అంశమే అయినా వైఎస్ జగన్ సొంత నియోజకవర్గం కావడంతో ఎలాగైనా సరే గెలవాలని ఎంపీ అవినాష్ రెడ్డి పట్టుదలగా ముందుకు వెళ్లారు. కానీ టీడీపీ వ్యూహాత్మకంగా అడుగులు వేయడంతో వైసీపీ ఓడిపోయింది. 2021 కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ చంద్రబాబును ఇబ్బంది పెట్టే రాజకీయం చేయడంతో ఇక్కడ టీడీపీ తన మార్క్ రాజకీయం చేసింది. దీనితో వైసీపీ అభ్యర్థికి డిపాజిట్ కూడా దక్కలేదు. పులివెందుల జిల్లా పరిషత్ స్థానానికి టీడీపీ ఇన్ఛార్జి బీటెక్ రవి భార్య లతారెడ్డి పోటీ చేయగా 6,800 ఓట్ల తేడాతో ఆమె ఘన విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి 680 ఓట్లు వచ్చాయి. దీంతో డిపాజిట్ కూడా దక్కలేదు. 30 ఏళ్ల తర్వాత జిల్లా పరిషత్ స్థానాన్ని కైవసం చేసుకోవడంతో టీడీపీ కార్యకర్తలు పండుగ చేసుకుంటున్నారు. 2017లో కడప జిల్లా ఎమ్మెల్సీ స్థానం కూడా టీడీపీ గెలుచుకుంది. ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా మారిన ఈ జిల్లా పరిషత్ స్థానాన్ని కూడా కైవసం చేసుకుని వైఎస్ కుటుంబానికి షాక్ ఇచ్చింది. పులివెందులలో టీడీపీ గెలుపుపై కొంతమంది తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని టీడీపీ గెలిచిందని, ప్రజాస్వామ్యం ఖూనీ చేశారని అంటున్నారు. కనీసం ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాలు లేకుండా రిగ్గింగ్ చేశారని, మంత్రులే స్వయంగా రిగ్గింగుకు పాల్పడ్డారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వంలో ఇదే ప్రజాస్వామ్యవాదులు సైలెంట్ గా ఉండటం ఆశ్చర్యం కలిగించే విషయం. 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్ద ఎత్తున వైసీపీ రిగ్గింగ్ పాల్పడిందని అప్పట్లో టీడీపీ తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినా సరే ప్రజాస్వామ్యవాదులు నోరు ఎత్తలేదు. సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేసిన వారిపై కేసులు కూడా పెట్టారు. అప్పుడు సైలెంట్ గా ఉన్న ఈ ప్రజాస్వామ్యవాదులు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారనేది బిలియన్ డాలర్ల ప్రశ్న.